హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ నేను ఈ వీడియో చేయడానికి కారణం లాస్ట్ వరకు చూడండి. ప్రశ్న యూట్యూబ్ ఛానల్ రావణ్ ఆయన గురించి అయితే మాట్లాడదారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఆయన వీడియోస్ అన్ని చూసినట్లయితే గత 2 months 3 monthsగా అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని జెండా కూలీలు అనడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక మంచి పని చేస్తే దాని గురించి ఈయన మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ పాజిటివ్ వస్తుందో అని చెప్పేసి ఆయన గురించి నెగిటివ్ వీడియోలు పెట్టడం చేస్తాడనమాట ఆయన. అయితే నాకు ప్రాబ్లం ఎక్కడంటే, నేను ఇవన్నీ పక్కన పెడితే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. కాకపోతే లాస్ట్ వైఎస్ఆర్సీపీలో మన ఆంధ్రప్రదేశ్ సచివాలయం పరిస్థితి 24 స్థానంలో ఉంది మన ఇండియాలో. మొన్న ఒక ఆవిడ ఢిల్లీ వెళ్తే అక్కడ మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆవిడ చెప్పింది, ఎక్కడో 24వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చి రెండో స్థానానికి 9 నెలల్లో తీసుకొచ్చారు అని చెప్పేసి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి ఇంత కంటిన్యూస్గా ప్రజల గురించి ఆలోచించే ఒక వ్యక్తి గురించి చాలా దారుణంగా ఈయన వీడియోలు అయితే చేస్తూ ఉంటాడు ఈ ప్రశ్న యూట్యూబ్ ఛానల్ రావణ్ అన్నాడు. వాడు వెటకారం, ఆయన వెటకారం ఎలా ఉంటుందంటే చాలా వెటకారంగా ఉంటుందన్నమాట. రాష్ట్రంలో ఏ సమస్య లేదు, ఏ నాయకుడు కూడా లేడు. ఏ నాయకుడు, ప్రతి నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారి కంటే బాగానే వర్క్ చేస్తున్నారు. ఇంక ఏ నాయకుడి గురించి మాట్లాడడానికి ఏమీ లేవు. ఇంకా మాట్లాడాల్సి వచ్చిందంటే అది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ ప్రజలకి వ్యతిరేకంగా పనిచేస్తుంది పవన్ కళ్యాణ్ గారి కనుక పవన్ కళ్యాణ్ గారి గురించే మనోడు మాట్లాడతాడు. ఈయన ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, అంటే మనం ప్రత్యేకంగా ఇక్కడ మతాల గురించి తీసుకురాకూడదు, కానీ హిందూ మత వ్యతిరేక శక్తులందరినీ ఇతను కూడగట్టి ఒక ప్రకాశరాజు లాంటి వాళ్ళని కానీ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి, అంటే ఈయనకి పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్ వ్యక్తులను తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు అనమాట. ఇలాంటి వ్యక్తిని యూట్యూబ్లో కొన్ని వేల మంది ఫాలో అవుతున్నారు. అలాగే ఇంకా నాకు తెలియగలుగుతాను, పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయించారు. గిరిజన ప్రాంతాల్లోనూ అటు సైడు రోడ్లు వేయిస్తే నాకు తెలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అక్కడ డోలీ కష్టాలన్నీ పోయి ప్రశాంతంగా ఆ గిరిజన ఏరియాలో రోడ్లు పడుతూ ఉంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు పేరు ఒక 50 సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ ఊర్లో చెప్పుకుంటారు. ఎందుకంటే పలానా వ్యక్తి వచ్చాడు రా అప్పుడు పవన్ కళ్యాణ్, ఆయన వచ్చి రోడ్డు వేశారు, గిరిజన ఏరియాలో రోడ్లే ఉండేవి కదా అప్పుడు, మా పరిస్థితి ఇది ఇలాగా డోలీ కట్టుకొని మనుషులు తీసుకెళ్లే వాళ్ళం హాస్పిటల్కి. అలాంటి వ్యక్తిని ఈ ప్రశ్న యూట్యూబ్ ఛానల్ రావణ్ వాడికి నచ్చినట్టు మాట్లాడతాడు.
నిన్న నేను మార్నింగ్ ఎప్పుడో వీడియో చూశాను నేను, ఆయన పేరు, ఆయన ఇంటర్వ్యూలో కూడా ఒకటే చెప్పారు, పవన్ అందరిలాగే చేస్తాడు pawan kalyan అనుకున్నాను కానీ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అని చెప్పి. నేను ఒక లెటర్ రాశాను, ఆయనకు ఒక లెటర్ కాపీ పంపించి నేను జెరాక్స్ నా దగ్గర పెట్టుకున్నాను, దానికి రెస్పాండ్ అయ్యారు, నిజంగా ఎలాంటి వ్యక్తి ఉండాలి అని చెప్పేసి pawan kalyan గారి గురించి కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంటే పార్టీలు ఈరోజు ఉంటాయి, పార్టీలు పక్కన పెడితే మంచి చేసే వ్యక్తుల్ని కూడా మనం దూరం చేసుకుంటాం. మంచి చేసే వ్యక్తుల్ని మనం దూరం చేసుకుంటాం. pawan kalyan గారు వచ్చిన 9 నెలల్లో తన మార్కు తను చేసుకుంటూ పోతున్నారు. ప్రజలకు కూడా ధైర్యం, మంచి జరుగుతుందనే ఆశ ఒకటే కారణం, pawan kalyan గారు ఉన్నారా ప్రభుత్వంలో పార్ట్నర్. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి pawan kalyan గారు లాంటి వ్యక్తి దొరకడం అదృష్టం. ప్రతి ఒక్కరికి కూడా అంటే పాలన ఎలా ఉంటుంది అని ఆలోచన చేస్తే అక్కడ pawan kalyan గారు ఉన్నారు అని చెప్పే ధైర్యం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది.